ఏంటంటే నిన్న మేము మనం హైడ్రా నేతృత్వంలో డిమాలిషన్ చేసినటువంటి వన్ సిక్స్టీ ఫోర్ కానీ, తర్వాత పటేల్గూడలో పన్నెండు సర్వే నెంబర్ గవర్నమెంట్ సర్వే నెంబర్లో డిమాలిషన్ చేసిన బిల్డింగ్స్ అన్నీ కూడా మనం ప్రాపర్గా నోటీసులు ఇచ్చి, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్ అని వివిధ పత్రికలలో ప్రచురితమై, తర్వాత సర్వే చేయించి పై అధికారుల అనుమతి తీసుకొని దాని మీద అనుమతులు ఏముంటుంది వాటికి క్యాన్సిల్ చేయించి తర్వాత వాళ్ళకి సమయం ఇచ్చి చేయడం జరిగింది. అవన్నీ కూడా అన్ఆక్యుపైడ్, అది ఎక్కడ కూడా ఆక్యుపెన్సీ జరగలేదు. జరిగిన బిల్డింగ్స్ మనం వదిలేయడం జరిగింది. అయితే ఇక్కడ మనము కృష్ణారెడ్డిపేట వన్ సిక్స్టీ ఫోర్కు సంబంధించి మీకు బ్రీఫ్ చేయాలనుకుంటున్నాను. మనము ఈ కృష్ణారెడ్డిపేట వన్ సిక్స్టీ ఫోర్లో ఇష్యూ రెండు వేల ఇరవై రెండు నుంచి నడుస్తుంది. ఇది ఇదేదో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మనం సడన్గా కూలగొట్టిన బిల్డింగ్ కాదు. అతను రెండు వేల ఇరవై రెండు నుంచి అతను నూట అరవై ఐదు నూట అరవై ఆరు అనేవి పట్టా సర్వే నె పట్టా నెంబర్లు, దాని పక్కన ఆనుకున్నటువంటి నూట అరవై నాలుగు అనేది ప్రభుత్వ సర్వే నెంబర్, అది నలభై నాలుగు ఎకరాలు ఉంటుంది. అయితే అతను నూట అరవై ఐదు నూట అరవై ఆరు ప్లాట్లు నెంబర్లతో, అంటే ఒకరు తొంభై రెండు ప్లాట్ నెంబర్ ఉంది, ఒకరికి తొంభై ప్లాట్ నెంబర్ ఉంది, ఇలాంటి ప్లాట్ నెంబర్లు వేసుకొని కృష్ణానగర్ లేఅవుట్ కింద అతను పర్మిషన్స్ తీసుకొని బిల్డింగ్ పొజిషన్ వచ్చేసరికి నూట అరవై నాలుగులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. అట్ the beginning ఎప్పుడైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడో చాలామంది మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులు కానివ్వండి, ప్రింట్ మీడియా మిత్రులు చాలా వరకు పేపర్లలో వార్తా కథనాలు రాయడం జరిగింది వాళ్ళు బిగినింగ్ స్టేజీలోనే. అప్పుడు మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేయించి అతనికి నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. పది ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు జీపీ నుండి నోటీస్ ఇచ్చారు, ప్రాపర్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పదహారు పది రెండు వేల ఇరవై మూడు నాడు కూడా జీపీ నుంచి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా వాళ్ళకు డిపిఓ గారు రిపోర్ట్ తీసుకొని మళ్ళీ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే దఫాదఫాలుగా వాళ్ళకి నోటీస్ ఇచ్చుకుంటూ ఇది మీరు అక్రమ నిర్మాణాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని వాళ్ళకు ప్రాపర్ నోటిఫికేషన్ ఇచ్చుకో నోటీస్ ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ అడిగి వాళ్ళు సబ్మిట్ చేసిన ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్ లేదు, మీ బిల్డింగ్ అనేది నూట అరవై నాలుగులో వస్తుంది అనేసి వాళ్ళకు సీక్వెన్స్గా అంటే మన పంచాయత్ సెక్రటరీలు కానివ్వండి, లోకల్ ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము ఇరవై మూడు ఇరవై నాలుగు రెండో నె నాలుగు నాలుగో నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు nineteen nought five land encroachment act కింద సెక్షన్ సెవెన్ కింద అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రఫీ, మధుసూదన్, కళ్యాణ్ అనే అతను వాళ్ళు అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు మాకు లోకల్ ఎంక్వైరీలో తెలవడం.